హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మీ ముందుకి ఒక రెసిపీతో వచ్చేసాను. అది ఇంకేదో కాదండి, అల్లం పచ్చడి అనమాట. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆంధ్ర స్టైల్ అల్లం పచ్చడి. చాలా క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఇది దోశలో అయినా ఉప్మాలో అయినా అట్లానే ముద్దపప్పు అల్లం పచ్చడి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకుండా ఉంటే ఈ కాంబినేషన్ కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను మీకు రెసిపీ చూపించేస్తాను. Let's go. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను చూడండి. ఒక 20 to 30 ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అలానే ఆవాలు, మినపప్పు, బెల్లం, పసుపు, ఉప్పు, మెంతులు, ఇంగువ, అలాగే నానబెట్టిన చింతపండు అన్నమాట. ఈ చింతపండులో నుంచి మనం గుజ్జు తీసేసుకుంటాం నాననాక. అలాగే అన్నింటికన్నా ముఖ్యమైనది అల్లం ముక్కలు. సో ఎక్కువ అల్లం వేసుకుంటే మీకు అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. సో నేను కొంచెం ఎక్కువ అల్లమే తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూపిస్తాను చూడండి. మా ఇంట్లో అయితే దోశ, గార ఇట్లాంటి వాటిల్లో మామూలు కొబ్బరి చట్నీతో పాటు ఈ చట్నీ కూడా కంపల్సరీగా ఉండాలన్నమాట. సో అందరికీ చాలా ఇష్టం అండి. సో నాకు తెలిసి అందరిళ్ళల్లో అల్లం పచ్చడి చాలా ఫేవరెట్ ఉంటుంది. సో డెఫినెట్గా ఇట్లా చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. సో ఫస్ట్ నేను ఒక కడాయి తీసుకుని దాంట్లో ఒక 2 tablespoons to 3 tablespoon oil వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక ఫస్ట్ మెంతులు వేస్తున్నాము, తర్వాత ఆవాలు, తర్వాత మినప్పప్పు, తర్వాత ఎండుమిరపకాయలు. ఇవన్నీ బాగా వేగాలండి, చక్కగా ఎర్రగా వేగే వరకు వేగించుకోవాలి. అరోమా బాగా రావాలి, అన్నీ చక్కగా వేగాలి. మెంతులు చాలా ఇంపార్టెంట్ అండి. మెంతులు చాలా మంచి టేస్ట్ని యాడ్ చేస్తాయి అన్నమాట. సో కొంచెం ఎక్కువ వేసుకున్నా అంటే మరీ టూ మచ్ చేస్తే చేదు వస్తుందండి. సో కొద్దిగా నేనేం చేశానంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను మెంతులు. మీరు చేసే క్వాంటిటీని బట్టి చూస్ చేసుకోవాలన్నమాట. తిరమాత అంతా కూడా చక్కగా వేగాలి. ఇది బాగా వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని పసుపు, ఉప్పు, అట్లానే ఇంగువ, ఈ మూడు కూడా వేసేసుకుంటున్నాను.
ఈ అల్లం పచ్చడి రెసిపీ అమ్మ చేస్తున్నారండి. సో తను చేస్తున్న అల్లం పచ్చడి రెసిపీ మీకోసం చూపిస్తున్నాను. సో ఇది తిరమత అంతా రెడీ అయిపోయిందనమాట. ఆల్రెడీ మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాము. అట్లానే బెల్లం కూడా మెత్తగా కొంచెం కొట్టుకుని ఉంచుకుంటే మనం మిక్సీలో వేసినప్పుడు త్వరగా కలిసిపోతుందండి. మేము ఈ అల్లం పచ్చడిలో కొంచెం బెల్లం ఎక్కువ వేస్తాము. మీకు ఆ బెల్లము చింతపండు ఈక్వల్ పార్ట్స్లో తీసుకుంటామన్నమాట. సో ఆ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఎందుకంటే పిల్లలకు కూడా నచ్చుతుందండి. బెల్లము టేస్ట్ తెలుస్తూ ఉంటే వాళ్ళకి ఎక్కువ కారం అనిపించకుండా తింటారనమాట. సో ఇవన్నీ కూడా బ్లెండర్లో వేసేసి ఫస్ట్ ఒక రౌండ్ మెత్తగా పేస్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ రౌండ్లో మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలానే చింతపండు గుజ్జు, ఉప్పు. సో ఇంకా మనం తిరమూత వేసేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాము. సో బ్యాలెన్స్ ఉప్పు కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే రెండు బ్యాలెన్స్ అవ్వాలి కాబట్టి. ఇక్కడ అమ్మ రాళ్ళ ఉప్పు యూజ్ చేస్తున్నారు. సో మీరు టేబుల్ సాల్ట్ అలవాటు అయితే అదైనా పర్వాలేదు. చూడండి బెల్లం ఎంత పోర్షన్ తీసుకున్నామో. సో ఆల్మోస్ట్ చింతపండు ఎంత తీసుకున్నామో బెల్లం కూడా అంతే పోర్షన్ తీసుకున్నాము. సో అంతా బ్లెండ్ అయిపోయింది. సో ఇదండి అల్లం పచ్చడి. దీంట్లో పైన తిరమాత వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే మీ రెస్పాన్స్ మీకు ఎలా వచ్చింది అన్నది, మీకు నచ్చిందా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you so much for watching this video. See you all soon in my next video.